ఒరే, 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 ఏం జనాలు ఉన్నారా నాయన ఇంత పొద్దు పొద్దుగాల, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు. ఇట్లాంటి షూస్ వేసుకుంటే మాత్రం మీరు ఇప్పాల్సి వస్తుంది. ఎంఆర్పి అయితే 3249 రూపీస్ ఉంది. బట్ మనకి రెండు వచ్చేసి 2000 రూపీస్కి వచ్చింది. ఈ కుక్క పిల్ల చూడండి, దీన్ని ఎడికి తీసుకుపోతారేమో కానీ చాలా క్యూట్గా ఉంది చూడడానికి. ఈ విస్తారా ఎయిర్లైన్స్లో నేను ఫ్లై చేయడం ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో ఏందో. టైం 3:30 అవుతుంది. ఒక ప్రోటీన్ షేక్ అయితే తాగుతున్నా నేను. ఇంకొక 5 మినిట్స్లో మన క్యాబ్ వస్తుంది. Good morning, what's bros, welcome back to my channel. So present అయితే మనం ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతున్నాం. సో టైం వచ్చేసి 3:42 అవుతుంది. చాలా అంటే చాలా రోజుల తర్వాత, రోజులు కాదు ఇక ఏళ్ళ తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నాను నేను. సో మళ్ళీ మనం ఒక కొత్త Flight journey అయితే చేస్తున్నాం. సో నేను ఉంటున్న డెస్టినేషన్ కొంపల్లి నుంచి ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి నాకు ఆల్మోస్ట్ ఆల్ 65 మినిట్స్ అయితే చూపిస్తుంది, 1 hour 5 minutes. So అందు గురించి అని చెప్పేసి ఇంత ఎర్లీగా బయలుదేరుతున్నాను. సో నా ఫ్లైట్ వచ్చేసి 6 o'clock అనమాట. సో ఆబ్వియస్లీ 1.5 అవర్ ముందైతే ఉండాలి అక్కడ అట్లీస్ట్. ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాం. టైం వచ్చేసి 4:32 అవుతుంది. సో పొద్దున 4:30 కూడా ఎయిర్పోర్ట్ అంతా కలకలలాడుతుంది. ఈ రోజు మన జర్నీ వచ్చేసి Hyderabad to Mumbai అయితే ట్రావెల్ చేయబోతున్నాం. సో Hyderabad to Mumbai వచ్చేసి డిఫరెంట్ వేరియస్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్ ఉంటాయి. బట్ ఫ్లైట్ వచ్చేసరికి చాలా అంటే చాలా టైం సేవ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీరు బస్సులో వెళ్ళొచ్చు, ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు, ఫ్లైట్లో కూడా వెళ్ళొచ్చు. బట్ నేనేంది అని అంటే, సో ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే వేరే ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే మాత్రం సో డెఫినెట్లీ నేనైతే అందరూ ఫ్లైట్లోనే వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఎందుకంటే సో ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి ఫ్లైట్ టికెట్లు అయితే మాత్రం చాలా చీప్గా ఉన్నాయి. నెక్స్ట్ 1 మంత్ వరకు అయితే మీకు ఫ్లైట్ టికెట్స్ అయితే 2700 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది అనమాట. సో నాకు టికెట్ ఫేర్ వచ్చేసి 2800 రూపీస్ అయితే పడింది, ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్. అండ్ ఇంకా ప్రీవియస్లీ మన సబ్స్క్రైబర్స్ విస్తారా ఎయిర్లైన్స్లో కూడా ట్రావెల్ చేయమని చెప్పేసి చెప్పారు అనమాట. సో అందు గురించి అని చెప్పేసి నేను Hyderabad to Mumbai విస్తారా ఎయిర్లైన్స్లో ట్రావెల్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. ఫ్లైట్లో వెళ్తే మీరు టైం చాలా సేవ్ చేసుకోవచ్చు. 1 అవర్ నుంచి 1.5 అవర్లో మీరు మీ డెస్టినేషన్ రీచ్ అయిపోవచ్చు. అదే ఒకవేళ మీరు బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ వెళ్తే మీకు ఈజీగా 14 అవర్స్ నుంచి 15-16 అవర్స్ కూడా పడుతుంది. సో ఓవర్ నైట్ జర్నీ చేయాల్సి వస్తుంది. అండ్ అదొక హెడేక్ అనమాట. సో మీకు ఇంపార్టెంట్ వర్క్స్ కానీ లేకపోతే మీకు టైం తక్కువ ఉందనుకోండి, సో నా బెస్ట్ సజెషన్ ఫ్లైట్ ఎక్కండి. సో కొంచెం ఒక 700-800 పుష్ చేసుకోండి. మీరు ఆల్మోస్ట్ 2000 ఖర్చు పెట్టినప్పుడు 700-800 మీకు పెద్ద విషయం ఏం కాదు.
అని నేను అనుకుంటున్నా. సో మీకు ఎట్లా కన్వీనియంట్ ఉంటే మీరు అట్లా ట్రావెల్ చేయండి. సో నేనైతే మాత్రం మీరు డెఫినెట్లీ మీరు ఫ్లైట్ ఎక్కాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో నేను ఇంకా అయితే ఎయిర్పోర్ట్ బయటనే ఉన్నా, లోపలికి అయితే వెళ్ళలేదు. నాకు ఇంకా 1.5 అవర్ టైం అవుతుంది. సో ఫాస్ట్గా వెళ్ళి మన బోర్డింగ్ పాస్ అయితే కలెక్ట్ చేసుకుందాం. ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్లోనే ఇంకా మనం సెల్ఫ్ చెక్ ఇన్ చేసుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన ఇది సెల్ఫ్ చెక్ ఇన్ ఎట్లా చేసుకోవాలని. దీంట్లో మన PNR number enter చేయాలి, తర్వాత మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి, తర్వాత వచ్చేసి మనకి బోర్డింగ్ పాస్ అనేది వచ్చేస్తుంది అనమాట. సెల్ఫ్ చెక్ ఇన్ కాకుండా ఇంకా మీరు వచ్చేసి డిజి యాత్రలో కూడా మీరు మీ బోర్డింగ్ పాస్ అనేది మీరు అప్లోడ్ చేసుకొని అండ్ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా మీ ప్రాసెస్ అనేది మీరు కంప్లీట్ చేసుకొని సో ఈ లైన్లో వెళ్ళాలన్నమాట డిజి యాత్రకి. జస్ట్ మీ ఫేస్ ఒకటి స్కాన్ చేసుకుంటుంది. సో మనం నెక్స్ట్ వీడియోలలో డిజి యాత్ర గురించి అయితే వీడియో స్టార్టింగ్లో అయితే చెప్దాం. సో నార్మల్గా అయితే జస్ట్ ఇట్లా ఆధార్ కార్డ్ పట్టుకొని లైన్లో అయితే పోవాలన్నమాట. సో ఇది కొంచెం డిజి యాత్రతో కంపేర్ చేసుకుంటే కొంచెం కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. ఒక్కోసారి లైన్ పెద్దగా ఉంటే కూడా ఇంకా ఎక్కువ పట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. సో చాలామంది ఏంటంటే టైం సేవ్ చేసుకోవడానికి డిజి యాత్రలో బోర్డింగ్ పాస్ అప్లోడ్ చేసుకొని డైరెక్ట్ వెళ్ళిపోతారు అనమాట. ఈ కుక్క పిల్ల చూడండి, దీన్ని ఎడికి తీసుకుపోతారేమో కానీ చాలా క్యూట్గా ఉంది చూడడానికి. సెల్ఫ్ చెక్ ఇన్ బయటనే కాదు, లోపల కూడా ఉందన్నమాట. సో నా వెనకాల అయితే కనిపిస్తున్నాయి కదా, 3 4 ఒక 5 6 ఉన్నాయి అనమాట. సో ఇక్కడ కూడా మీరు సెల్ఫ్ చెక్ ఇన్ చేసుకోవచ్చు. సో మనం ఎంట్రన్స్ లోపల నుంచి రాగానే విస్తారా ఎయిర్లైన్స్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా మనం వెళ్ళి మనం బోర్డింగ్ అయితే కలెక్ట్ చేసుకుందాం. బిజినెస్ క్లాస్కి సపరేట్ లైన్ ఉంది అండ్ ప్రీమియం ఎకనామీకి సపరేట్, ప్రయారిటీ వచ్చేసి దీనికి సపరేట్ అనమాట. సో మనం వచ్చేసి ఎకనామీలో పోవాలి. బోర్డింగ్ పాస్ అయితే కలెక్ట్ చేసుకున్నా. గేట్ నెంబర్ 21 దగ్గరికి అయితే వెళ్ళాలి మనం ఇప్పుడు. ఏం జనాలు ఉన్నారా నాయన, ఇంత పొద్దు పొద్దుగాల అసలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇంతమంది ఉంటారని. ఉంటారని తెలుసు, బట్ ఇంతమంది ఉంటారని తెలియదు. సో సెక్యూరిటీ చెక్ అయిపోయింది, నా బ్యాగ్ అయితే స్కాన్ అయ్యి బయటకు అయితే వచ్చేసింది. సో షూస్ మాత్రం ఇగో పక్కకు పెట్టిన చూడండి. ఇట్లాంటి షూస్ వేసుకుంటే మాత్రం మీరు ఇప్పాల్సి వస్తుంది. మామూలుగా మీరు స్నీకర్స్ ఇట్లా వేసుకున్నారనుకోండి, సో దానికి మీరు షూస్ ఇప్పాల్సిన అవసరం లేదు. అదే ఇట్లా నాలాగా చిన్న కొంచెం బూట్ టైప్ ఉందనుకోండి, అది డెఫినెట్గా మీరు ఇప్పాల్సి వస్తుంది. అండ్ నేను ఆ విషయం మర్చిపోయాను, అందుకే ఈ షూస్ వేసుకొని వచ్చిన, లేకపోతే స్నీకర్స్ వేసుకొని వస్తుండే. అది సంగతి. ఇంకా లోపలికైతే వచ్చేసినాం. సో మన ఫ్లైట్కి ఇంకా ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అవుతుంది. సో 20 minutes before gates అయితే క్లోజ్ అయిపోతాయి. నా ఫ్లైట్ నెంబర్ వచ్చేసి UK 872. So gate number 21 దగ్గరికి అయితే నేను ఆల్మోస్ట్ వచ్చేసిన. జస్ట్ రైట్ కొట్టేస్తే 21 ముందుకు వెళ్ళిపోతాం. సో బోర్డింగ్ టైం వచ్చేసి 5:35 అనమాట. సో రైట్ now time వచ్చేసి 5 అవుతుంది. సో ఇంకా 35 minutes అవుతుంది. సో గేట్స్ వచ్చేసి మీకు ఒక 20 minutes before close అవుతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో డొమెస్టిక్ అయితే సో 1.5 అవర్ కానీ 2 hours ముందు అయితే ఎయిర్పోర్ట్కి రండి. ఒకవేళ ఇంటర్నేషనల్ అయితే 3 గంటల ముందు ఎయిర్పోర్ట్లో ఉండాలి. నెక్స్ట్ మీకు ఏ రూట్లో ఫ్లైట్ వీడియోలు కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. సో మీరు అడిగిన ప్రతి వీడియో అయితే నేను చేస్తున్నా. క్రోమాలో ఏదో ఆఫర్ ఉందంటే ఇయర్ ఫోన్స్, పోయి చూద్దాం. మీ ఇయర్ పాడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది మార్షల్ కో బ్రాండ్ అనమాట. సో ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చూసిన నేను, సౌండ్ అయితే చాలా బాగుండే. సో అందు గురించి అని చెప్పేసి 1+1 ఆఫర్ ఉందని తీసుకున్నా. సో MRP అయితే 3249 రూపీస్ ఉంది. బట్ మనకి రెండు వచ్చేసి 2000 రూపీస్కి వచ్చింది. సో బిల్ అయితే చూస్తున్నారు కదా, 1999. కొత్త ఇయర్ పాడ్స్లో సాంగ్స్ అయితే వింటున్నాను నేను. చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ పాడ్స్ అయితే. సో 2000 రూపీస్కి రెండు అంటే బెస్ట్ డీల్ అని చెప్పుకోవాలి. సో ఒకవేళ మీకు ఇట్లా కావాలి అనుకుంటే మాత్రం మీరు కొనుక్కోవచ్చు. కలర్ ఒకటే, కొంచెం రెండే ఆప్షన్స్ ఉండే. ఒకటి బ్లూ ఉంది, డార్క్ బ్లూ. ఇంకోటి వచ్చేసి ఇది ఏం కలర్ అంటారో నాకు ఐడియా లేదు. సో డిఫరెంట్ ఉంది కలర్ అయితే. బోర్డింగ్ టైం అయింది. సో రైట్ now time వచ్చేసి 5:42 అవుతుంది. లాస్ట్ ఒక్క దగ్గర బోర్డింగ్ పాస్ చూపించేసి లోపలికి అయితే వెళ్ళిపోవాలి మనం ఫ్లైట్ లోపలికి. సో నా సీట్ నెంబర్ వచ్చేసి 17A, window seat. నేను Flight journey చేసిన అన్నిట్లో అన్ని ఫ్లైట్లో విండో సీటే వచ్చింది మనకి. ఒక్క దగ్గర రాలేదు విండో సీట్. బట్ అక్కడ నేను వేరే ప్యాసింజర్ని అడిగి కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఉండే. సో ఆయన మధ్యలోకి పిలిచి నేను విండో సీట్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఈరోజు మనం ఫ్లై చేయబోయే ఎయిర్లైన్స్ వచ్చేసి ఇదే. అండ్ ఈ ఫ్లైట్ అయితే కాదు. సో ఇక్కడ ఉంది చూడండి ఈ ఫ్లైట్, బట్ ఎగ్జాక్ట్గా సేమ్ ఇట్లనే ఉంటుంది. ముందైతే చూడండి పైలట్స్ ఎట్లా కూర్చున్నారో. సో ఇద్దరు పైలట్స్ అయితే ఉన్నారు ముంగట. సో స్టార్టింగ్లో మాత్రం మన ప్రీమియం ఎకానమీ అవుతున్నాయి. సో ఇవైతే ప్రీమియం ఎకానమీ అనమాట. సో హార్డ్లీ ఒక 8 సీట్స్ అవుతున్నాయి. సో ఇక్కడ 4 ఉన్నాయి అండ్ ఇక్కడ 4 ఉన్నాయి. ఫ్లైట్లో సీట్స్ అయితే మాత్రం 3+3 అనమాట. ఇక్కడ 3 ఉన్నాయి అండ్ ఇక్కడ 3 ఉన్నాయి. ఈ ఫ్లైట్లో మొత్తం 187 సీట్స్ ఉన్నాయి అండ్ నలుగురు క్యాబిన్ క్రూలు ఉన్నారు. నా సీట్లో సెటిల్ అయిపోయినా ఇంకా సీట్ పైన కూర్చొని ఫస్ట్ వచ్చేసి సీట్ బెల్ట్ అయితే పెట్టుకోవాలి. సో మన సీట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా వింగ్ పక్కనే ఉందన్నమాట. సో క్లియర్గా అయితే కనిపిస్తుంది మనకి వింగ్ అయితే. అండ్ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయితే కాలేదు ఇంకా. ఎస్పెషల్లీ నేను ఈ టైంలో ఫ్లైట్ బుక్ చేసుకోవడానికి రీజన్ కూడా ఏంది అని అంటే, సో మీకు సన్ రైజ్ చూపిద్దామని చెప్పేసి, అది కూడా బై ఎయిర్. సో మామూలుగా మనం ఫ్లై చేసిన ఫ్లైట్స్ అన్నీ డే టైంలో, ఈవినింగ్లో అండ్ నైట్లో చేసినాం. ఇది మాత్రం ఫస్ట్ టైం మార్నింగ్ ఫ్లై చేస్తున్నాం. సో ఇంకా యాజ్ యూజువల్గా ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక ఛార్జింగ్ పోర్ట్ ఉంది. అండ్ తర్వాత సో ఇక్కడ ఒక ట్రే ఉంది. అండ్ సో ఇక్కడ వచ్చేసి ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అవి ఇవి ఉన్నాయి అనమాట. సో విస్తారాకు సంబంధించినవి. అండ్ అట్లనే మనకి ఏదైనా ఫుడ్ కావాలంటే మనం ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఆ మెన్యూ కూడా ఇక్కడ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక స్టోరేజ్కి ఒక పార్టీషన్ అవుతుంది. సో దీంట్లో మాత్రం మన పాస్పోర్ట్, బోర్డింగ్ పాస్ అవన్నీ పెట్టుకోవచ్చు. సో దీంట్లో మాత్రం ఒక బోర్డింగ్ పాస్ ఉంది, ఎవరిదో ఏమో ఇది. అండ్ సీట్ అయితే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది. లెదర్ సీట్స్ ఇవన్నీ. సో చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ నార్మల్గా ఏంటి అంటే సో ఇది రిక్లైన్ సీట్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేస్తే సీట్ అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఈ విస్తారా ఎయిర్లైన్స్లో నేను ఫ్లై చేయడం ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో ఏందో. అన్ని ఫ్లైట్లో ఉన్నట్టే సో విస్తారా ఎయిర్లైన్స్లో కూడా సేమ్ ఉందన్నమాట. సో పైన వచ్చేసి 3 లైట్స్ ఉన్నాయి అండ్ తర్వాత 3 ఏసీ ఉన్నాయి అనమాట. సో మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. అండ్ పక్కన వచ్చేసి ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, సో అది ఆ బటన్ మనం ప్రెస్ చేస్తే క్యాబిన్ క్రూ వాళ్ళు మన దగ్గరకు వస్తారు అనమాట. టిన్ అని సౌండ్ వస్తుంది. Time to say bye bye to Rajiv Gandhi International Airport.
సో జస్ట్ ఇప్పుడే ఫ్లైట్ ఇంజిన్ ఆన్ చేసిర్రు. సో టేక్ ఆఫ్ తీసుకోవడానికి రెడీ ఉంది. టోటల్ డిస్టెన్స్ వచ్చేసి 510 కిలోమీటర్స్ ఉంది. సో 1 అవర్ 5 మినిట్స్లో మనము ముంబై అయితే రీచ్ అయిపోతాం. గాయ్స్, ఈ వ్యూ అయితే మాత్రం చూడండి, అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉంది. సో ఆ ముందేదో సముద్రం ఉన్నట్టు, ఆ ముంగట బ్లూయిష్ కనిపిస్తుంది చూడండి. నేనైతే మాత్రం ఫస్ట్ సడన్గా చూడంగానే సముద్రం ఉందేమో అనుకున్నా, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. కింద వైట్ క్లౌడ్స్ అండ్ ఆ కార్నర్లో వచ్చేసి మొత్తం బ్లూయిష్ ఉంది. ఇది కొంపది సముద్రం అయితే కాదు కదా, ఏమో సముద్రం లాగానే అనిపిస్తుంది నాకు కొంచెం. ఓ my God, ఏంది అసలు ఈ స్పీడ్! విస్తారా ఎయిర్లైన్స్లో మీకు వాష్రూమ్ చూపిద్దామని చెప్పేసి వచ్చేసిన. లోపల రాగానే బోల్ట్ వేసేసుకున్నా. అండ్ ఇక్కడ చూడండి, సో లోపల రాగానే ఒక మిర్రర్ అవుతుంది అండ్ ఒక చిన్న వాష్ బేసిన్ ఉంది, ట్యాప్ ఉంది, తర్వాత హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి సమ్ జెల్ ఉంది. టాయిలెట్ సీట్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లష్. సో ఇక్కడ చిన్న పిల్లలకి మన డైపర్స్ ఇట్లా చేంజ్ చేయాలంటే ఇగో ఇక్కడ ఉందన్నమాట. సో టిష్యూ, ఇక్కడ టిష్యూ ఉంది, ఇక్కడ టిష్యూ ఉంది, ఇక్కడ టిష్యూ ఉంది, సో ఇక్కడ టిష్యూ ఉంది. సో ఈ టిష్యూలన్నీ different different types of tissues అనమాట. అండ్ పైన ఏసీ వెంట్ కూడా ఉంది, ఇక్కడ గాలి వస్తుంది మంచిగా. విస్తారా ఎయిర్లైన్స్లో మనకి మంచి బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చింది. సో దీని లోపల ఏమేమి ఉందో చూద్దాం. సో ఒక వాటర్ బాటిల్ అయితే ఉంది. అండ్ దీంట్లో మాత్రం I think spoon and tissues ఉండొచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఒక కుకీ ఉంది అనమాట. సో దీనిపైన విస్తారా అని రాసి ఉంది, కురుమురి కుకీస్ అంట ఇది. అండ్ దీని కింద మళ్ళీ ఇక్కడ వచ్చేసి సో వైప్స్ ఉన్నాయి. సో మనం చేతులు గిట్లా తుడుచుకోవాలనుకుంటే ఆర్ ఫేస్ గిట్లా కూడా తుడుచుకోవచ్చు దీంతో. లోపల బ్రేక్ఫాస్ట్ ఏముందో చూద్దాం. ఓ, ఇదేదో వెరైటీగా ఉంది ఇది. ఇది ఏంది ఇది? బ్యాంబినోనా, సేమియానా, ఏందో సంథింగ్. సో ఇక ఒక 15-20 మినిట్స్లో మేము ల్యాండ్ అయిపోతాం ఇంకా. సో ముంబై అయితే వచ్చేసినాం అని చెప్పేసి అని అనుకుంటున్నా, ఎందుకంటే బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అండ్ అట్లనే ముంబై మెట్రో కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఏమన్నా ఇదేంది, మొత్తం మబ్బుల్లో కలిసిపోయింది ఫ్లైట్ అంతా, అసలు ఏమంటే ఏం కనిపించట్లేదు.
ఇప్పుడు ల్యాండ్ అవుతుంది చూడండి ఇంకా. సో the Vistara landing ఎట్లుంటుందో చూద్దాం. I hope స్మూత్గానే ఉంటుందని అనుకుంటున్నా. చూడాలి మరి ఎట్లుంటుందో. వావ్, చాలా స్మూత్గా ఉంది. సో ఈ గుంపంతా దిగిన తర్వాత మనం లాస్ట్లో దిగుదాం. అందరూ వెళ్ళిపోయారు. సో లాస్ట్లో మనమే దిగుతున్నాం. ఇంకా ముంబై ఎయిర్పోర్ట్ మొత్తం పచ్చిగా అయిపోయింది అంతా. వర్షం అయితే మాత్రం ఇందాక దంచింది. అండ్ ఆఫ్టర్ 10 o'clock ఇంకా ఎక్కువ పడుతుందంట వర్షం. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:35 అవుతుంది. ఓ ప్రాపర్ ఆన్ టైం దించారు. సో ఇంకా ఈ ఎయిర్పోర్ట్లో నుంచి బయటికి అయితే వెళ్దాం. మనం డొమెస్టిక్ టెర్మినల్ 2లోకి అయితే వచ్చేసినాం. అండ్ ఇక్కడ మాత్రం ఇది కనిపిస్తుంది కదా, సో మనం బ్యాగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి ఈ బెల్ట్ నెంబర్కి వస్తుంది. సో ఈ బెల్ట్ నెంబర్ వచ్చేసి 1. ముంబై ఎయిర్పోర్ట్ వచ్చేసి చాలా పెద్ద ఎయిర్పోర్ట్. సో ఈ ఎయిర్పోర్ట్ని చూపించాలంటే సో మనము డిపార్చర్ సైడ్ వెళ్తేనే సో మనం ప్రతి ఒక్కటి చూపించగలుగుతాం అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అరైవల్ సైడ్ ఉన్నాం కాబట్టి సో ఎగ్జిట్ అయిపోవడానికి ఒకటే ఛాన్స్ ఉంటుంది మనకి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇక్కడ నుంచి ఫ్లై చేసినప్పుడు సో మీకు ఎయిర్పోర్ట్ అనేది క్లియర్గా చూపిస్తా. సో ఇక్కడ నుంచి మనం బయట అయితే పడిపోదాం. ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుండే విస్తారా ఎయిర్లైన్స్తో. సో ఫర్దర్గా మేబీ మళ్ళీ ఫ్లై చేస్తే మేబీ ఫర్దర్గా మళ్ళీ ఛాన్స్ ఉంటే డెఫినెట్లీ విస్తారా ఎయిర్లైన్స్లో ఫ్లై చేస్తా. అండ్ నేను కూడా మీకు రికమెండ్ చేస్తా. సో ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా ఇంకా. అండ్ నెక్స్ట్ ఏ రూట్లో కావాలనో కింద కామెంట్ చేసి చెప్పండి మీకు ఫ్లైట్ వీడియో. సో డెఫినెట్లీగా మనం చేద్దాం. I'll see in the next video and then take care. Bye, one life.